ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో నల్లగొండ జిల్లాకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకువచ్చేలా అధికారులు, సిబ్బంది పనిచేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరాన్నిపురస్కరించుకొని ఆమె జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన సంవత్సరం సందర్భంగా గురువారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ఇలా త్రిపాఠిని జిల్లా అధికారులు, సిబ్బంది కలిసి పుష్పగుచ్చాలు, పూల మొక్కలు, బెడ్షీట్లు, నోటు పుస్తకాలు అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. నల్లగొండ జిల్లాలో సమర్థవంతులైన, బాధ్యత కలిగిన అధికారులు, సిబ్బంది ఉన్నారని, అందువల్లనే గత సంవత్సరం ధాన్యం సేకరణ, ఇందిరమ్మ ఇండ్లు, సామాజిక, ఆర్థిక, రాజకీయ, సమగ్ర కుటుంబ సర్వే వంటి అంశాలలో నల్లగొండ జిల్లా మొదటి స్థానంలో నిలిచిందని, ఇందుకు కృషి చేసిన మండల ప్రత్యేక అధికారులు, ఎంపీడీఓలు, జిల్లా అధికారులను ఆమె అభినందించారు. ఇదే ఒరవడిని నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో సైతం కొనసాగించి నల్లగొండ జిల్లా చరిత్రలో మిగిలిపోయే విధంగా పనులు చేయాలని అన్నారు. నల్లగొండ జిల్లాలో అన్ని వనరులు ఉన్నాయని, నూతన సాంకేతికతను అందిపుచ్చుకొని జిల్లాను మరింత అభివృద్ధి చేసేందుకు అధికారులు కృషి చేయాలని ఆమె పిలుపునిచ్చారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రాధాన్యతా క్రమంలో ఏర్పాటు చేసుకుని ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్లాలని ఆమె సూచించారు. ప్రతి అధికారి, సిబ్బంది వారి వారి పనులలో ప్రతిరోజు పురోగతి ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, అదే సమయంలో వ్యక్తిగత ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం అన్ని అంశాల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని, ఇందుకు జిల్లా యంత్రాంగం తరపున ఉద్యోగులకు ఎప్పటికప్పుడు అవసరమైన సూచనలు, సలహాలతో పాటు సహకారాన్ని అందజేస్తామని తెలిపారు. అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లా అధికార యంత్రాంగమంతా పూర్తి బాధ్యతతో పనిచేస్తున్నదని, ఇందులో భాగంగానే గత సంవత్సరం ధాన్యం సేకరణ, సమగ్ర కుటుంబ సర్వే, ఇందిరమ్మ ఇండ్లు వంటి కార్యక్రమాల్లో జిల్లాను ముందు వరుసన నిలపడం జరిగిందని, రెండు వేల ఇరవై నాలుగులో పనిచేసినట్లుగానే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అధికారులు, సిబ్బంది అందరూ ఇంకా కష్టపడి పనిచేసి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన జిల్లా ప్రజలకు రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా రెవెన్యూ అధికారి అమరేందర్, ఆర్డీఓలు అశోక్ రెడ్డి, రమణారెడ్డి, శ్రీదేవి, జిల్లా గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్షులు, సర్వే ల్యాండ్ రికార్డ్స్ సహాయ సంచాలకులు శ్రీనివాస్ తదితరులు మాట్లాడారు. అనంతరం జిల్లా కలెక్టర్ జిల్లా గెజిటెడ్ అధికారుల సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. జిల్లా గెజిటెడ్ అధికారుల సంఘం ద్వారా అనాథలు, వృద్ధాశ్రమంలో ఉండే వృద్ధుల ప్రయోజనార్థం సుమారు ఏడు వేల రూపాయల విలువ చేసే బెడ్షీట్లను జిల్లా కలెక్టర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారుల సంఘం పూర్వ అధ్యక్షులు ఎండి ముసిబుద్దీన్, జిల్లా కార్యదర్శి బాలరాజురెడ్డి, అసోసియేట్ అధ్యక్షులు అమరేందర్ గౌడ్, ట్రెజరర్ సందీప్ రెడ్డి, ఉపాధ్యక్షులు, జాయింట్ సెక్రటరీలు, జిల్లా అధికారులు, కార్యవర్గ సభ్యులు, కలెక్టర్ కార్యాలయం ఏవో మోతిలాల్ హాజరయ్యారు.